ఫ్రెండ్స్, పోలీసులు ఉంటేనే ట్రాఫిక్ రూల్స్ పాటిస్తారా? రీసెంట్గా వైజాగ్లో ఇద్దరు కుర్రవాళ్ళు రాంగ్ రూట్లో వెళ్ళి రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. పోలీసులు ఉన్నా లేకపోయినా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి అను చెప్పు ప్రయత్నం ఆదరించగలరు.
సార్, వన్ వేలో వస్తున్నారు, బోర్డు చూసుకోలేదా?
ఇక్కడ ఎక్కడా పోలీసులు లేరు కదండి.
సార్, ఇది ఎందుకు వేసుకున్నారు సార్?
వర్షం వస్తుంది కదా సార్, వర్షం వస్తుంటే రక్షణ సార్
అంటే మీ శరీరానికి రక్షణ కోసం చేసుకున్నారు సార్.
అవును సార్, అవును.
కళ్ళద్దాలు ఎందుకు పెట్టారు సార్?
కళ్ళద్దాలు కళ్ళకి దుమ్ము పడకుండా, కొద్దిగా రక్షణ, అది కళ్ళు కనపడకుండా.
అంటే కంటికి రక్షణ కోసం కంటికి పెట్టుకున్నారు కళ్ళద్దాలు.
అవునండి, అవును
మరి హెల్మెట్ ఇక్కడ పెట్టారండి సార్?
సార్. హెల్మెట్ సార్, ఇది హెల్మెట్ పెట్టుకున్నాం సార్.
ఇక్కడ పెట్టారండి సార్?
సార్ ఇప్పుడే సార్ తీసింది
హెల్మెట్ హెడ్కి పెట్టుకుంటే మీకు రక్షణ, కళ్ళద్దాలు కంటికి పెట్టుకుంటే రక్షణ, శరీరానికి పెట్టుకుంటే రక్షణ.
సార్. తెలుసు సార్. Sir
అలాగే హెల్మెట్ కూడా తలకు పెట్టుకోండి.
sir sir
వాళ్ళు వన్ వేలో వచ్చారు, మళ్ళీ ఫోన్ మాట్లాడుతుంటూ వచ్చారు. మీరు అన్ని రకాలుగా ట్రాఫిక్ రూల్స్ని ఏది పాటించుకుంటా
సార్, మీకు కారు ఉందండి?
sir ఏం లేదు సార్.
మీరు కారు డ్రైవింగ్ చేస్తారా?
సార్ కార్ నడుపుతాను సార్.
ఏమైనా టాప్లెస్ కార్ అదేమన్నా?
టాప్లెస్ కార్ ఏమైనా నడుపుతారా ఎవరండి మీరు అసలు?
సార్, మరి దాంట్లోనే గాలి ఆడంది, హెల్మెట్ పెట్టుకుంటే గాలి ఆడదు, ఇవన్నీ సాకులే సార్ మీకు.
నేనేం సాకులు చెప్పలేదండి సార్.
సార్.
హెల్మెట్ పెట్టుకుంటే వెనకాల ట్రాఫిక్ కనపడదు. ఇలా తిరిగితే పక్కన ఎవరు వస్తున్నారో తెలియదు, సౌండ్స్ హారన్స్ వినపడవు, చాలా ఒక్కపోతగా ఉంటుంది, జుట్టు ఊడిపోతుందండి, తలనొప్పి వస్తుందండి.
సార్, ఏదైనా ప్రమాదం జరిగితే ఇవన్నీ ఏమైపోతుంది? ఏదైనా ప్రమాదం జరిగితే
సార్ మీరు చెప్పడానికి అందరూ బాగానే ఉన్నారు సార్. ఇంతకీ మీరు ఎవరు సార్?
ఒక కామన్ పీపుల్ చేయకుండా అన్ని ఫాల్ట్స్ చేశారు ట్రాఫిక్.
సార్ ఓకే, మీరు చెప్పినని ఓకే, నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, నేను పాటిస్తాను. ఇంతకీ మీరు ఎవరు సార్? సార్ అది ఎప్పుడు వినలేదండి
Association of social responsible persons అండి మేము.
సార్. గ్యారంటీ పెట్టుకున్నాను. Thank you sir, thank you, thank you, thank you
traffic rules పాటించండి, అందరూ పాటించేలా చూడండి.
sir. డెఫినెట్గా చేస్తాను సార్. జై హో ఇండియా, జై హో AOSRP.
జై హో, జై హో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి.